హాయ్, నమస్తే. నేను మీ SR TV సారెడ్డి. మనం ఇప్పుడు రాజంపేట రాజంపేట బస్టాండ్ పక్కన కొండ మీద రామ్నగర్ అనే ప్రాంతము. దాదాపు ఇరవై సంవత్సరాల క్రింద ఏర్పడిన ఈ నగర్ వర్షాకాలం వస్తే మరి కొండ మీద వాటర్ దూకి ప్రమాదం ఉంటుందేమన్నా ఇది. కాకపోతే అక్కడ రోడ్లు అన్నీ బాగా ఉన్నాయని చెప్తున్నారు. ఏదేమైనా కొండ కింద ప్రాంతాలకు ఏదో ఒక కాలంలో భారీ వర్షాలు వచ్చినప్పుడు ప్రమాదమే పొంచి ఉంటుందని ప్రజలు గమనించాలి. ఆ వర్షాకాలంలో అక్కడ నివసిస్తున్న ప్రజలు అప్రమత్తమై ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మీకు ధన్యవాదములు. సారెడ్డి, కడప.